నమస్తే, నేను మీ నగేష్. సినీ కమేడియన్ అంటే హాస్య నటుడు పృథ్వీరాజ్ లైలా సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్లో నోటి దూలతో చేసిన ఒక వ్యాఖ్య ఇప్పుడు ఆ సినిమా భవిష్యత్తు మీద నీలి నీడలు కమ్ముకునేలా చేసింది. ఆ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో పృథ్వీరాజు మాట్లాడుతా, తను సినిమాలో జైలుకు పోయేటప్పుడు తన దగ్గర 150 మేకలు ఉండేటివని, తన బావమరుదులు వచ్చి విడిపించాక చూస్తే ఆ సీన్లో 11 మేకలే కనిపించాయని చెప్పేసి, ఇది కాకతాళీయమో యాదృచ్ఛికమో నాకు తెలియదంటూ పరోక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి సెటర్ వేశాడు. అంటే గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున 11 మంది ఎమ్మెల్యేలు గెలుపొందారు. సో ఈ కాకతాళీయంగా అన్నారు కదా, కాకతాళీయంగా కాకుండా ఉద్దేశపూర్వకంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన 11 మంది ఎమ్మెల్యేలను మేకలతో పోల్చాడు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, ysjaganmohanreddy అభిమానులు తీవ్రంగా మండుతూ రగిలిపోయారు. సో ఈ రగిలరము ఆగ్రహాన్ని వాళ్ళు సోషల్ మీడియా వేదికగా బాయ్కాట్ లైలా అనే ఒక ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. సో దీన్ని మొదట్లో హీరో విశ్వక్సేన్ కానీ నిర్మాత కానీ చాలా తేలిగ్గా తీసుకొని ఉండవచ్చు. సో తెల్లారేసరికి 25,000 ట్వీట్లు ఏది ట్విట్టర్లో బాయ్కాట్ లైలా బాయ్కాట్ లైలా అని చెప్పేసి ట్విట్టర్లో కనిపించేపటికి సినిమా నిర్మాత హీరో విశ్వక్సేను అదిరిపోయారు. సో వెంటనే విశ్వక్సేను ఈ నష్టాన్ని భర్తీ చేసుకోవాలని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టి, ఈ పృథ్వీరాజ్ ఎవరైతే ఉన్నారో ఆయన ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ మీటింగ్లో ఏం మాట్లాడారో సభలో నాకు తెలియదు. చిరంజీవి గారు వస్తుంటే నేను నిర్మాత ఆయన్ను రిసీవ్ చేసుకుని దానికి పోయాం. ఈ గ్యాప్లో పృథ్వీరాజ్ ఏం మాట్లాడారో మాకు తెలియదు. ఆయన మాటలకు సినిమా యూనిట్కి కానీ నాకు కానీ సంబంధం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు మమ్మల్ని క్షమించాలా అని చెప్పేసి క్షమాపణలు చెప్పాడు. సో విశ్వక్సేన్ క్షమాపణతో వైసీపీ అభిమానులు శాంతించలేదు. 11 మంది ఎమ్మెల్యేలను మేకలతో పోల్చిన పృథ్వీ గాడు జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణ చెబితేనే బాయ్కాట్ లైలా ఉద్యమాన్ని మేము ఆపుతాము అని చెప్పేసి చాలామంది ట్విట్టర్ వేదికగా జగన్ అభిమానులు ఇప్పటికి కూడా ట్రోల్ చేస్తూనే ఉన్నారు. ఈరోజు ఉదయానికి అది 78,000 ట్వీట్లకు చేరింది బాయ్కాట్ లైలా అనే ఒక సోషల్ మీడియా ఉద్యమం. సో దీంతో ఇప్పుడు సినిమా నటులు సినిమా ఫంక్షన్లో పోయినప్పుడు సినిమా గురించే మాట్లాడితే ఏదైనా అర్థం పర్థం ఉంటుంది. సో ఈ సినిమా వేదికల మీద ఏది పడితే అది తమ మనసులో ఉండే అభిప్రాయాలను, తమకు ఎవరంటే గిట్టని వాళ్ళ మీద సెటైర్ లేయడము, ఇతర పార్టీల మీద వ్యంగ్యంగా మాట్లాడడము, ఇది ఈ మధ్య సినిమా వాళ్ళకు బాగా అలవాటైపోయింది. మొన్నటికి మొన్న జగన్మోహన్ రెడ్డి గారితో పెట్టుకొని ఈ ఒక సినిమా ఏమైందో ఆ పేరు చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు, ఇప్పటికే చూసాం. రాష్ట్రంలో ఎంత కాదనుకున్నా కూడా ysjaganmohanreddy గారికి 40% ఓట్లు వచ్చాయి. అంటే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే ఓటర్లు 40% మంది ఉన్నారు. సో వీళ్ళందరినీ కూడా అవమానించినట్లుగా పృథ్వీ మాట్లాడడం అనేది ఆయన అభిమానులకు ఏమాత్రం రుచించలేదు. పృథ్వీ బహిరంగంగా జగన్మోహన్ రెడ్డికి సారీ చెబితేనే బాయ్కాట్ లైలా అనే ఒక సోషల్ మీడియా ఉద్యమాన్ని మేము వెనక్కు తీసుకుంటాము అని చాలామంది జగన్మోహన్ రెడ్డి అభిమానులు సోషల్ మీడియా వేదికగా స్పష్టం చేస్తున్నారు. అయితే ఇప్పుడు విశ్వక్సేన్ పృథ్వీతో సారీ చెప్పిస్తారా? పృథ్వీ నిజంగా సారీ చెప్తారా? పృథ్వీ సారీ చెప్పినా జగన్మోహన్ రెడ్డి అభిమానులు శాంతిస్తారా? మొత్తం మీద ఈ సినిమా భవిష్యత్తు ఏంది అనేది ఇప్పుడు ఒక కమేడియను నోటి దూలతో మొత్తం మీద ఆ సినిమా భవితవ్యం అనేది ప్రశ్నార్థకంగా మారింది.